No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలి గారి ఫామ్ నుండి చాలా మంచి offer ని అయితే మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. డబల్ బాడీ కలిగిన మెట్టవాటం కలిగిన రెండు పట్టాపుంజులు, అలాగే డబల్ బాడీ కలిగిన మెట్టవాటం కలిగిన రెండు కన్నెపెట్టలు, నాలుగు శాల్తీలు కలిపి కేవలం ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందించడం జరుగుతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మైలా పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగ మైలా అన్నమాట. మెట్టవాటం కలిగిన కన్నెపెట్ట, సైజు ఇరవై రెండు అంగళాల వరకు ఉంటుంది. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల నాలుగు వందల గ్రాములు ఉంటుంది. వయసు వచ్చేసి ఎనిమిది నెలల ఫ్రెండ్స్. కన్నెపెట్టండి. ఈ కాస్ట్లు అనేది విడివిడిగా తీసుకునే వారికి మాత్రమే వేరియేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. రెండు వేల ఆరు వందల రూపాయలు దీని యొక్క కాస్ట్ పడుతుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి రెండో పెట్ట వచ్చేసి మెట్టవాటం కలిగిన డేగ పెట్ట, సైజు ఇరవై ఒకటిన్నర అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఏడు వందల గ్రాములు, వయసు వచ్చేసి తొమ్మిది నెలల వయసు కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కన్నెపెట్టండి. దీని కాస్ట్ కూడా రెండు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరుగుతుంది. ఈ కాస్ట్లు అనేవి విడివిడిగా కావాలి అనుకునే వారికి బల్క్గా తీసుకుంటే offer లో ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు. క్లియర్గా వినండి, ఈ కాస్ట్లు అనేవి వేరువేరుగా తీసుకునే వారికి బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. మూడో కోడి వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడి కాకి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి కాకి, ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి తొమ్మిది నుండి పది నెలల మధ్యలో వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు friends. Nine to ten months అండి. మంచి డబల్ బాడీ కలిగిన క్వాలిటీ కలిగిన పట్టాపుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Two thousand eight hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. చివరగా కాకిడేగ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటం కలిగిన మంచి డబల్ బాడీకి సంబంధించిన పట్టాపుంజుగా చెప్తున్నారు. రెండు పట్టాలు కూడా చాలా బాగుంటాయని చెప్పి చెప్పడం జరిగింది. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి నైన్ టు టెన్ మంత్స్ అండి. తొమ్మిది నుండి పది నెలల మధ్యలో దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Two thousand nine hundred రూపీస్గా చెప్పడం జరిగింది. బల్క్గా తీసుకున్న వారికి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలయ్య గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. ఈ నాలుగు కూడా చిన్న ముసలయ్య గారి ఫామ్ అంటేనే రీజనబుల్ కాస్ట్కి పేరు. కావాలి అనుకున్న వారు టైటిల్లో నెంబర్ ఇస్తాను, వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే వాళ్ళు టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.